పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు అన్న మహాత్మాగాంధీ మాటలకు ఇప్పుడు పాలకులు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారా? పల్లెలను నిర్లక్ష్యం చేయడం కొనసాగుతూనే ఉందా? అవును, ఈ గ్రామాన్ని చూస్తే ఈ మాటలే నిజమనిపిస్తాయి. 120 ఇళ్లు, 400 మంది జనాభా అయినా పట్టించుకునే నాథుడే లేడు. ఇప్పటికీ ఈ గ్రామానికి బస్సు సౌకర్యం లేదంటే మీరు నమ్ముతారా? ఇంకా రోడ్డు, మంచినీరు, విద్య, వైద్య సౌకర్యాల గురించి ఏం మాట్లాడతాం? ఇంతకీ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఆ గ్రామం ఏదా అని చూస్తున్నారా? Let's watch. ఇప్పటిదాకా మీరు చూసింది karimnagar జిల్లా గన్నేరువరం మండలం గోపాల్పూర్ గ్రామ దుస్థితి. గన్నేరువరం 8 ఏళ్ల క్రితం ఏర్పడిన కొత్త మండలం. మండలంలోని శివారు గ్రామాల ప్రజలంతా సంతోషపడ్డారు. కొత్త మండలం ఏర్పడింది, ఇక మండలంలోని గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతాయని భావించారు. మండలం ఏర్పడి 8 ఏళ్లు దాటినా గోపాల్పూర్ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గ్రామానికి వెళ్లాలంటే మట్టి రోడ్డు, అది ఇరుకుగా ఉండి చిన్నగా ఉండే రోడ్డు. అట్నుంచి ఆటో వస్తే ఇట్నుంచి వచ్చేవాళ్లు ఆగిపోవాల్సిందే. ఇక వర్షాకాలం వస్తే ఆ రోడ్డు గుండా వెళ్లాలంటే దడుచుకోవాల్సిందే. గోపాల్పూర్ గ్రామంలో 120 ఇళ్లు, 400 మంది జనాభా ఉంటారు. ఆ గ్రామానికి ఇప్పటి వరకు బస్సు సౌకర్యం లేదు. గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు లేకపోవడంతో గతంలోనే మూతపడింది. ఇప్పటికైనా జంగపల్లి ఎక్స్ రోడ్ నుండి గ్రామానికి బీటీ రోడ్డు వేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఎవరికైనా మాదొక ముప్పు గ్రామం. ముప్పు గ్రామం అంటే 1892లో మా ఊరు ముప్పు కింద మన ఏది గృహహింస అయిపోయింది. మేము అప్పుడు ఎక్కడో అక్కడ పోతే ఇలా ఈ ఊరు నామరూపాలే లేకుండా పోతుండే. కానీ కాకపోతే ఏంటంటే మా తల్లిదండ్రులు మాకు సంపాదించుకున్న పేరును మేము ఖరాబ్ చేసుకోవద్దని చెప్పి మేము ఇవాళ ఒక ముప్పు గ్రామం కింద డ్యాముల ముప్పు గ్రామం కింద మునిగిన ఊరును మేము చిన్నగా ఒక గుడిసెలు అట్లా ఇండ్లు కప్పుకొని ఇక్కడికి వచ్చినాం.
1992, 93లో మా ఊరు పోయింది. అప్పటి నుండి అప్పుడు మాకు ఉమ్మడి బెజ్జంకి మండలి ఉండే. అప్పుడు మాకు ఇచ్చింది ఉమ్మడి బెజ్జంకి మండల్. అప్పుడు కూడా మాకు బాగా దూరం అయింది. సరే, మనకు ఏది విధులు లేక, పరిస్థితులు కరెక్ట్ లేక ఏం జరిగిందో ఏమైందో అని మేము కూడా అనుకున్నాం. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా కచ్చా రోళ్ళ మీద ఊకడం అది మా బతుకులే మట్టి రోళ్ళ మీద. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మా బతుకులే మట్టి రోళ్ళ మీద. మేము వచ్చింది ముప్పు గ్రామంకి వెళ్ళి మట్టిలోకి వెళ్ళి వచ్చినాం. మట్టిలో పుట్టిన బిడ్డలమే, మట్టిలోనే పనిచేసుకుంటూ ఉన్నాం, మట్టిలోనే ఉంటూ ఉన్నాం. ఈరోజు గుండ్లపల్లె కానీ కొండాపూరు కానీ ప్రతి ఒక్క విలేజ్లలో మా ఏది గన్నే మన బెజ్జంకి మండల ఉమ్మడి మండల ప్రతి ఒక్క మండల మా అన్ని డాంబర్ రోళ్ళు అయినాయి.
రోడ్డు కానీ, తర్వాత గుళ్ళు కానీ, తర్వాత బడి కానీ, ఈ బడి అయితే చాలా దీనస్థితిలో ఉన్నాయి. ఇక్కడ ఉన్న పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ రోడ్డు గురించి అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇంకో విలేజ్ పోవడానికి ఇక్కడికి ఆస్కారం లేకుంటున్నది. ఇప్పుడు మీరు చూసి వచ్చేటప్పుడు కానీ అది కూడా మాకు ఏ ప్రభుత్వం అయినా కానీ కనీసానికి మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని మనవి చేస్తూ ఉన్నాం.